నమస్తే. మనకి తెలిసిన నాగదేవత గుళ్ళు ఎన్నో ఉంటాయి. అయితే ఈ గుడికి ఉన్న ప్రత్యేకత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం రండి. 1997లో శ్రీ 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 జయలక్ష్మి అమ్మవారు హోలీ పౌర్ణమి రోజున జీవ సమాధి తీసుకోవడం జరిగింది. ఈ ఆలయంలో మనస్ఫూర్తిగా మొక్కుకున్న కోరికలు నెరవేరుతాయని నమ్మకం. జయలక్ష్మి అమ్మవారు ఉన్న గదిలో స్వయంగా చూస్తున్నట్టుగా ఒక విగ్రహం కూడా పెట్టారు. ఆ గది చుట్టూరా మనకి విగ్రహాల కూడా కనిపిస్తుంది. ఆ అమ్మవారు స్వయంగా చూస్తున్నట్టుగానే ఉంటుంది. జయలక్ష్మి అమ్మవారికి ఈ గుడిలో ఊరేగింపు కూడా జరుగుతుంది. ఈ ఆలయం కట్టడానికి ఒక ముఖ్య కారణం ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఒక రోజు స్వయంగా నాగదేవత జయలక్ష్మి అమ్మవారి కల్లో కనిపించి నాకొక గుడి కట్టించమని అడిగిందంట. ఆ అమ్మ మాట మేరకు ఇక్కడ ఈ గుడి కట్టించడం జరిగింది. ఇక్కడ భక్తులకు ఎటువంటి నాగదోషాలు ఉన్నా ఇక్కడ పూజ చేసుకుంటే తొలగిపోతుందని ఇక్కడ భక్తులకి నమ్మకం. ఈ నాగదేవత అమ్మవారి దేవాలయం హైదరాబాద్లో ఉన్న తిరుమలగిరిలో ఉంది. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే మనం ఎటువైపు చూసినా కూడా కొన్ని వేల మంది నాగదేవతలు ఇక్కడ కొలువై ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఆలయం యొక్క బ్లూ ప్రింట్ కూడా ఉంటుంది. ఇక్కడ అమ్మవారి ఆలయానికి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. అమ్మవారికి గర్భగుడి వెనక భాగాన మనసులో ఏదైనా ఒక కోరికను అనుకొని కాయిన్స్ అంటిస్తే అంటుకుంటాయి. ఇక్కడ కాయిన్ అంటుకుంటే కోరుకున్న కోరిక తప్పనిసరిగా నెరవేరుతుందని ఇక్కడ వారి నమ్మకం. తిరుమలగిరిలో నాగమ్మ తల్లి దర్శనం చేసుకున్న తర్వాత ఇంకొక ప్రత్యేకమైన మందిరం కూడా మీకు చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇది కృష్ణ మందిరం. నాగమ్మవారి గుడికి చాలా దగ్గరలోనే ఉంటుంది. చాలా ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగి ఉంటుంది. పేరుకి కృష్ణ మందిరమే అయినా అందరూ దేవుళ్ళు ఇక్కడున్నారు. మీరు ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే మీకంతా కూడా క్లియర్గా కనిపిస్తుంది.